Hello doctor Somayajulu గారు, నమస్కారం అండి.
నమస్కారం.
నేను మూలా రామకృష్ణ, నేను గెజిటెడ్ హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యాను అమలాపురం బాయ్స్ హై స్కూల్లో. అయిన తర్వాత నేను నా వ్యవసాయ పనుల మీద నేను తిరుగుతున్నాను. మాకు ఉడుపు, కొబ్బరి రెండు ఉన్నాయి. రెండు నేను మా ఫాదరు కాలం చేసినప్పటి నుంచి నేను చూసుకుంటున్నాను. మోరోవర్ రిటైర్ అయిన తర్వాత ఖాళీ ఉంటుంది కాబట్టి ఎక్కువ కాలం వ్యవసాయం మీద స్పెండ్ చేస్తున్నాను. సో దీనిలో మీరు కూడా నేను ఫార్చునేట్గా చిరతపూడి గ్రామం రావడం జరిగింది. అక్కడ మిమ్మల్ని కలవడం జరిగింది. మీరు కూడా నబార్డ్లో చేసి రిటైర్ అయ్యారని తెలిసింది. సో అందువలన మీరు యాజ్ ఏ అగ్రికల్చరిస్ట్గా మీరు మన వ్యవసాయదారులకి మీరు చేసే సూచనలు ఏంటి, తర్వాత మీకు ఎంత వ్యవసాయం ఉంది, ఏమేమి వ్యవసాయ రంగాల్లో మీకు పంటలు ఉన్నాయి, ఆ పంటలకి మీరు తీసుకునే జా చర్యలు ఏంటి, అభివృద్ధి కోసం చేసే చర్యలు ఏంటి. అంటే చింతపూడి గ్రామంలో మేము ఇలా వస్తూ ఉంటే కొన్ని కొన్ని చోట్ల మిక్స్డ్ క్రాపింగ్లు అవి కనిపించాయి. వాటి గురించి మీరు మీవి ఏమైనా ఉన్నాయా, లేకపోతే మీరు వ్యవసాయదారులకు చేసే సూచనలు ఉన్నాయా, తర్వాత ఇరిగేషన్ ఏ విధంగా జరుగుతుంది మీ పంటకి, ఇలాగా మీ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు మీ నుంచి నేను ఆశిస్తూ మా వ్యవసాయదారు రైతులందరికీ కొన్ని విషయాలు సూచనలు తెలుస్తాయని నేను నేను మిమ్మల్ని అడుగుతున్నానండి. దీనికి మీరు చెప్పే సమాధానం.
Thank you Ramakrishna గారు. నేను నా పుట్టడం పెరగడం ఇటువైపే చిరతపూడి గ్రామంలో జరిగింది. దాని తర్వాత విద్యాభ్యాసం నరేంద్రపురంలో నైన్త్ క్లాస్ వరకు, కొత్తపేటలో టెన్త్ ఇంటర్మీడియట్, దాని తర్వాత వెటర్నరీ సైన్స్ చేశానండి. చేసి తిరుపతిలో, దాని తర్వాత ఎంబీఎస్సి హైదరాబాద్లో డైరీ సైన్స్ మీద చేసి నేను బ్యాంకింగ్ వైపు ఆకర్షితున్నై బ్యాంకింగ్ రంగం వైపు వచ్చానండి. వచ్చినప్పుడు ఫస్ట్ కార్పొరేషన్ బ్యాంక్లో ఒక ఫైవ్ ఇయర్స్ రూరల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా చేయడం జరిగిందండి. దాని తర్వాత నాబార్డ్లో అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నాకు సెలక్షన్ వచ్చిందండి. వచ్చిన తర్వాత నాబార్డ్లో ఏంటంటే చాలా చక్కటి ఎక్స్పోజరు రావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ట్రైనింగు లక్నో, దాని తర్వాత రీజనల్ ఆఫీసులు ఇవన్నీ అయిన తర్వాత మా బర్డ్ మా నాబార్డ్ స్టాఫ్ కాలేజీలో అక్కడ ట్రైనింగ్లు అయిన తర్వాత పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ నాకు బాంబే అయింది. అక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పనిచేశానండి. అక్కడి నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి భువనేశ్వర్, భువనేశ్వర్ నుంచి ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఇంతకుముందు కంబైన్డ్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో assistant general manager district development గా ఫైవ్ ఇయర్స్. దాని తర్వాత Bankers Institute of Rural Development BIRD Mangaluru, Bengaluru తర్వాత చివరన ఉంటుందండి మంగళూరులో, మంగళూరులో అక్కడ BIRD Bankers Institute of Rural డెవలప్మెంట్లో ఫ్యాకల్టీగా చేసి అక్కడి నుంచి డీజీఎంగా నేను రిటైర్ అయ్యానండి.
Yes yes Mangaluru. ఓకే.
అయిన తర్వాత ఇక్కడికి మా స్వగ్రామం వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యానండి. ఇక్కడ నేను ఫైవ్ ఇయర్స్ అయిందండి.
మీరు రిటైర్ అయ్యి ఎంతకాలం అయిందండి?
ఫైవ్ ఇయర్స్ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పుట్టి పెరగడం వల్ల, దాని తర్వాత నేను ఉద్యోగం చేస్తున్నా కానీ ఇక్కడ మా నాన్నగారు వ్యవసాయం చేస్తుండేవారు. ప్లస్ ఆయన ఆయనేమో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తుండేవారండి.
Very good.
చేసి రిటైర్ అయ్యి దాని తర్వాత ఆయన కాలం చేశారు. అయిన తర్వాత ఆయన మాకు కొంత వ్యవసాయ భూమి ఉంది, ఒక పదమూడు ఎకరాలు వ్యవసాయ భూమి ఉందండి. దాంట్లో పదకొండు ఎకరాలేమో కొబ్బరి, ఒక రెండు ఎకరాలేమో వరి ఊడుపు ఉందండి. ఈ కొబ్బరిలోనే నేను ఇక్కడ ఉండగానే కొత్త కొత్త పద్ధతులన్నింటినీ ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం నుంచి కానీ, లేకపోతే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ నుంచి, హార్టికల్చర్ యూనివర్సిటీస్ నుంచి అక్కడ ఉండే సైంటిస్టులతోటి వీళ్ళందరితోటి చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉండేవండి.
Yes.
మాకు రకరకాల మీటింగులోను వాటిలో జరుగుతుండే వాళ్ళ నుంచి ఇన్పుట్స్ చాలా తీసుకోవడం జరిగింది.
Okay.
చేరిన తర్వాత సో ఒకే పంట కాకుండా అంతర పంటలు కూడా వేస్తేనే కొబ్బరిలో ఆదాయం బాగుంటుందని చెప్పేసి రెండు వేల పదకొండులోనే మేము ఫస్ట్ టైం కోకో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి.
Yes.
అప్పుడేమో దాంతోపాటు డ్రిప్ ఇరిగేషన్ కూడా మా తోటలో పెట్టడం జరిగింది. పెట్టి అంటే వేసవికాలంలో ఏదైనా ప్రాబ్లం వస్తే, వాటర్ ప్రాబ్లం వస్తే కూడా తట్టుకునే విధంగా డ్రిప్స్ అరేంజ్ చేయడం జరిగింది. అయితే మాకు ఇక్కడ డ్రిప్స్ అవసరం విపరీతం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నీరు లభ్యత చాలా బాగానే ఉంటుందండి. అంటే అండర్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, ప్లస్ కెనాల్ వాటర్ బాగుంటుంది. ఊడుపంతా కూడా అంటే వరి పైరంతా కూడా కెనాల్ వాటర్ మీదే రన్ అవుతుందండి. కొబ్బరి తోటలు, కోకో తోటలు ఇవి మాత్రం ఈ ఫిల్టర్ పాయింట్ ద్వారా అండర్ గ్రౌండ్ వాటర్ ద్వారా రన్ అవుతాయండి. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఇక్కడ మేము నాబార్డ్లో ఉండగా చాలా మటుకు ఫార్మర్స్ క్లబ్స్ అని చెప్పి మేము చేయడం జరిగిందండి. చేసి చాలామంది రైతులకి ఇక్కడ ఉండేటువంటి విజ్ఞాన కేంద్రాల ద్వారా, అంటే కృషి విజ్ఞాన కేంద్రాలు, యూనివర్సిటీలకి పంపించి ఎక్స్పోజర్ విజిట్స్ పంపించి అక్కడ వారికి కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త సైంటిఫిక్ డెవలప్మెంట్స్ ఏముంటాయో.
ఏంటంటే ఈ కోకో అనేటువంటిది అంతర పంటగా ఉండడం అనేది చాలా ఉపయోగకరంగా ఉందండి. రైతులకి లాభసాటిగా ఉంది. ప్లస్ కొబ్బరి కూడా దిగుబడులు పెరిగాయండి. అవడంతో దానికి మార్కెటింగ్ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే క్యాడ్బరీస్ వారి యొక్క ఏజెంట్ ద్వారా మంచి ధరకి కోకోని కొనడం, కోకో బీన్స్ కొనడం జరుగుతుంది. దానికి కొంత ప్రాసెసింగ్ ఉంది. బట్ అదంతా దాంట్లో అన్నిటి కూడా ట్రైనింగ్ ఇచ్చి అందరినీ చేయడం జరిగింది. మేము కోకో పంట పెట్టిన తర్వాత మాకు వచ్చేటువంటి మంచి ఆదాయం చూసి మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది రైతులు, ఔత్సాహికమైనటువంటి రైతులు కోకో పంటను చేపట్టారండి. ఆ విధంగా కొబ్బరి ఇప్పుడు ప్రస్తుతం రేటు తక్కువగా ఉంది, దిగుబడి కూడా తగ్గిందండి. అయితే కోకో కొంతవరకు సహాయకారిగా ఉందండి. వరి వచ్చేటప్పటికి రైతు భరోసా కేంద్రాలు వచ్చిన తర్వాత ఈ మిల్లర్స్కి డైరెక్ట్గా గవర్నమెంటే సివిల్ సప్లైస్ ద్వారా అమ్మకం జరిగిన తర్వాత ఇవి కొంతవరకు లాభసాటిగానే ఉన్నాయండి. అయితే ఏంటంటే ముఖ్యంగా మేజర్ ఎక్కువనే ఏమనిపిస్తుందంటే ప్రాబ్లమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అండి ఉన్నాయి. కానీ మెయిన్ రోడ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి కానీ బట్ విలేజ్కి వెళ్ళే రోడ్లు అవి చాలా బాగా ఇంకా డెవలప్ అవ్వాల్సి ఉందండి. అవి డెవలప్ అయితే కనుక రాకపోకలకి రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెంది ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు వేరే చోట వెళ్ళడానికి రావడానికి అమ్మకానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయండి. ఇది నేను చెప్పేది.
బాగుందండి.
Thank you very much sir.
Okay. Thank Somayajulu గారు, మీరు ఇచ్చిన సూచనలు సలహాలు అందరూ కూడా మన రైతాంగానికి చాలా చక్కగా ఉపయోగపడతాయని ఆశిస్తాను. ధన్యవాదాలు.
Cocoa కాయలు కొట్టిన తర్వాత చేస్తాం, గింజలు బయటికి తీసి ఇదే సేల్ చేస్తాం అనమాట.
ఆ, ఒక్క నిమిషం.
ఎండబెట్టి గింజలు.
ఇదేం చేస్తున్నారండి సోమయాజులు గారు?
కోకో కాయలు బదలగొట్టి ఆ గింజలు బీన్స్ బయటికి తీసుకు వాటిని ఎండబెడుతున్నారు అనమాట.
ఆహా.
ఇవి ఎండిన తర్వాత ఒక టూ త్రీ డేస్ ఎండిన తర్వాత దీన్ని క్యాడ్బరీస్కి అమ్మేస్తాం.
అచ్చా, క్యాడ్బరీస్ ఎక్కడికి తీసుకెళ్తారండి?
క్యాడ్బరీస్ అంటే ఇక్కడ తణుకు దగ్గర వాళ్ళ కలెక్షన్ సెంటర్ ఉంది
ఉండ్రాజలం అండి.
ఆహా.
తణుకు దగ్గర.
అచ్చా.
అక్కడి నుంచి అసలు వాళ్ళ ఫ్యాక్టరీ ఉన్నదేమో హిమాచల్ ప్రదేశ్లో,
ఉండ్రాజవరం.
ఆహా.
ఎక్కడికి వెళ్తుందో తెలియదండి. ఉండ్రాజలం వెళ్తాయండి, అక్కడ గొడవ.
హిమాచల్ ప్రదేశ్
తర్వాత హిమాచల్ ప్రదేశ్కి ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్ తీసుకెళ్తాడా?
డిస్ట్రిబ్యూటర్ తీసుకెళ్ళి అక్కడ ఈ క్యాడ్బరీస్ లోకల్ కలెక్షన్ సెంటర్ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ మన చాక్లెట్స్గా అన్నీ వస్తాయన్నమాట.
అచ్చా. ఆహా. ఈ బ్రేకింగ్ సార్ అదంతా ఎన్ని ఎన్ని ట్రీస్ వచ్చిందండి ఫ్రూట్స్ ఇది?
ఇది ఒక
రఫ్లీ రెండు మూడు చెట్లదా
రెండు మూడు చెట్లు కదండి బాబు, చాలా
ఏమండి?
ఒక ఒక అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై కాయలు అయితే ఒక కేజీ వస్తుందండి,
చాలా ఉంటాయండి.
ఇరవై కాయలు అయితే ఒక కేజీ వస్తుంది.
ఒక కేజీ వస్తుందన్నమాట.
ఆహా.
సో ఆల్మోస్ట్ అంటే కంటిన్యూస్గా చెట్లు తీ తీస్తూనే ఉంటారు.
తీస్తుంటారు.
అంటే మళ్ళీ పిందెలు పెద్ద అవుతుంటాయి. అంటే ఒక పువ్వు వచ్చిన తర్వాత, చిన్న పిండి వచ్చిన తర్వాత అది ఐదు నెలలు పడుతుందండి పెద్ద అవడానికి. సో ఫైవ్ మంత్స్లో జనరల్గా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. కంటిన్యూస్గా కోస్తుంటారు, కంటిన్యూస్గా వీటిలో అవుతుంటాయి అన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ నాకేమో ఎనిమిది ఎయిట్ హండ్రెడ్ ట్రీస్ ఉన్నాయన్నమాట.
ఆహా. ఎనిమిది ఎకరాల్లో ఎన్ని చెట్లు ఉన్నాయండి?
సో ఆరు ఎకరాల్లో ఆరు ఎకరాల్లో ఎనిమిది వందల చెట్లు ఉన్నాయి.
ఆరు ఎకరాలు, సారీ, ఎనిమిది వందల చెట్లు.
కొబ్బరి చెట్లు ఏమో ఒక ఐదు వందల చెట్లు ఉన్నాయి.
ఆహా.
సో మామిడి చెట్లు ఏమో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వరకు ఉన్నాయండి, మామిడి పనస కలిపి.
అచ్చచ్చా. ఆహా.
ఇది మొత్తం
అంటే ఈ కోకో ప్లాంట్ వెరైటీ ఏమైనా స్పెషల్ వెరైటీ ఉంటుందండి వీటిలో, లేకపోతే
వాళ్ళే ఇచ్చారు. లేదు వాళ్ళే ఇచ్చారండి, కో క్యాడ్బరీ వాళ్ళే ఇచ్చారు.
క్యాడ్బరీ వాళ్ళే ప్లాంట్స్ ఇచ్చారు.
ఇచ్చే
అది ఎన్నేళ్ళు పడుతుంది క్రాప్ రావడానికి?
ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో స్టార్ట్ ఫైవ్ ఇయర్స్లో స్టార్ట్ అవుతుందండి.
అచ్చచ్చా.
అవి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావడానికి ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ పడుతుంది.
తర్వాత దీనికి ఇరిగేషన్ ఎలా చేస్తారు? దీనికి
సేమ్ ఇది ఇది షేడ్ లవింగ్ ట్రీ, ఇది షేడ్లో ఉండాలి.
షేడ్లో ఉండాలి.
అంచేతనే కోకోనట్లో ఇంటర్ ప్లాంటేషన్గా పనికొస్తుంది.
ఆహా. తర్వాత
దీని యొక్క వచ్చేటువంటి ఈ ఆకులు ఇవన్నీ కూడా కూడా మనకు వానపాములు అది బయోమెన్యూర్ స్టార్ట్ అయ్యి అదే వర్మికల్ స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్గా మనకి కొబ్బరి చెట్లు కూడా ఉపయోగిస్తుంది అన్నమాట.
వెర్మికల్చర్ వెర్మికల్చర్ అచ్చా. అంటే ఇప్పుడు మరి నీళ్లు దీనికి ఏమైనా స్పెషల్గా పెట్టాల్సి వస్తుందా?
ఏం అక్కర్లేదు, అంటే డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉంది, బట్ మామూలుగానే వాటర్ పెడుతుంటాం. దీనికి కొబ్బరికి ఎవ్రీ టెన్ డేస్ పెడుతూ ఉండాలి.
ఆహా. ఆహా.
సో అదే దీనికి సరిపోతుంది.
అంటే ఆ టెన్ డేస్కి మళ్ళీ దీనికి సెపరేట్గా అక్కర్లేదు మీరు.
అక్కర్లే అక్కర్లే, సేమ్ సేమ్ అది ఫిల్టర్ పాయింట్ ఉందండి
అచ్చా. మీ సోర్స్ ఆఫ్ వాటర్ ఎక్కడండి? ఫిల్టర్ పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఒకటే.
ఒక ఫిల్టర్ పాయింట్.
ఒకటి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫీట్లో వాటర్ వచ్చేస్తుంది.
అవును. తర్వాత ఎన్ని హార్స్ పవర్ మోటార్ ఉంది ఇది?
ఒక five horse power.
Five horse power motor ఉంది. ఎన్ని గంటలు నడుపుతారు?
ఇది ఆల్మోస్ట్ ఇది చేస్తున్నప్పుడు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ కనిపిస్తాం.
సిక్స్ సెవెన్ అవర్స్. తర్వాత అంటే మేజర్ ఎప్పుడు ఇరిగేషన్ ఎప్పుడు ఈ సమ్మర్ టైంలో?
Summer summer main
Summer three months జాగ్రత్తగా కాచుకోవాలి.
వింటర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆహా.
Summer main.
మరి ఫిల్టర్ పాయింట్లు మరి సమ్మర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
ఏం లేవు, ఏం లేవు, బాగానే ఉంది.
అచ్చా అచ్చా. తర్వాత ఈ పక్క వాళ్ళందరూ కూడా కోకోనట్ కోకో కూడా వేశారా?
లేదండి, కోకో వేసిన వాళ్ళు ఫస్ట్ మా ఇంట్లో మేమే మేమే coconut ఉంది, బట్ కోకో వేసింది మమ్మల్ని చూసి వేసింది ఇంకొక వాళ్ళిద్దరు వేశారంతే.
మీ మీదే అనమాట, you are the అచ్చా అచ్చా, మీరు you are the innovator here. అచ్చా అచ్చా.
ఇది this one.
దీంతోపాటు మీకు ఇక్కడ యానిమల్స్ కూడా ఏమైనా పెంచుతున్నారా మీరు?
అంటే ఒక ఒక ఆవు అదేంటి దూడ ఉన్నాయి.
అచ్చా, అంటే డైరీ అలాంటివి ఏం పెట్టుకోలేదు ఇక్కడ.
లేదు లేదు డైరీ అది పెట్టుకోవడం.
అచ్చా అచ్చా. తర్వాత ఎంతమంది వీళ్ళు ఫార్మర్స్ హెల్ప్ చేస్తుంటారు?
ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్న అతను వీళ్ళ అబ్బాయి ఉన్నాడండి, వస్తాడు ఇప్పుడు గోవింద్ అని చెప్పి, అతను చేస్తాడు.
ఆహా, అచ్చా అచ్చా. ఆహా.
అతని కింద ఆల్మోస్ట్ త్రీ ఫోర్ వర్కర్స్
మీ మీ పేరేంటండి?
నా పేరు దార్లంక సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. ఓకే, చాలా సంతోషం. తర్వాత ఇది ఎంత ఎంతగా ఎంత ఎండుతుంది? ఇది ఎప్పటిదాకా ఎండుతుంది?
మూడు రోజులు ఎండబెట్టాలండి, నాలుగు రోజులు.
మూడు రోజులు నాలుగు రోజులు ఎండ పెడతారు. దాని తర్వాత ప్యాకింగ్ చేస్తారా? ప్యాకింగ్ చేసి
అవి మొత్తం మీద ఏమన్నా యాభై కేజీలు కానీ పాతిక కేజీలు కానీ అయిన తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళకి చూసేస్తామండి.
ఆ యాభై కేజీలు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
వాళ్ళు వస్తే
వాళ్ళు ఎన్ని ఉంటే అన్నీ పట్టుకుపోతారండి.
ఆహా
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు
అలా వస్తుంటారు కంటిన్యూస్గా.
ఆహా ఆహా.
నెలకోసారి వస్తుంటారండి.
Where it can be stored after drying?
ఈ మామూలుగా ఓపెన్లోనే గోను సంచిలోనే
గోను సంచిలో.
గోను సంచిలో పెట్టేస్తాం.
అవును సరే అండి, చాలా
గోను సంచిలో.
అక్కడ
చాలా సంతోషం అండి. I think
last మొన్న సార్వాకండి ఆల్మోస్ట్ నలభై బస్తాలు పడినట్టు పండింది. డిసెంబర్లో వర్షాలు వచ్చేసేసి మొత్తం ఎగిరిపోయింది.
అవునండి.
మన దాని డబ్బులు రాలేదండి కానీ ఏం వల్ల
అదే వాన వస్తే జాగ్రత్తగా ఉండాలి, అంతకన్నా ఏం లేదు.
వస్తుంది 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 కానీ
అంటే రైతు భరోసాకి ఇచ్చారా ఆర్బిఎస్?
దానికే ఇస్తుంది.
యా యా.
ఇదంతా ప్యాడీ అండి మాది ఇంతవరకునే.
ఈ రెండు ఇటు అయితే మీదేనా?
ఇది ఒకటే అన్నమాట,
అదొకటేనండి. అచ్చా అచ్చా.
టూ ఏకర్స్ అన్నమాట, Two acres.
Two acres. I see. ఇది ఏ వెరైటీ అండి ఇది?
ఇది ట్వంటీ సిక్స్ థర్టీ కనుక్కుంటాను చెప్పి.
సరే అయితే what ever. అంటే ఎన్నాళ్ళు పడుతుంది హార్వెస్ట్ చేయడానికి?
Four hours, four months, four months
Four months. I see. And ఎప్పుడు హార్వెస్ట్ చేస్తారు?
ఒక వన్ మంత్ వన్ మంత్లో వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది.
వన్ మంత్లో వస్తుందా?
ఏప్రిల్ ఏప్రిల్ ఎండ్కి వచ్చేస్తుంది.
వన్ మంత్ అంటే ఏప్రిల్. అచ్చా, స్టార్టింగ్ ఇన్ జనవరి అంటే సంక్రాంతి అయిన తర్వాత.
అయిన తర్వాత
అచ్చా, స్టార్ట్ చేశారు. దీనికి ఇరిగేషన్ ఎప్పుడు వస్తుంది మీ కెనాల్ ఇరిగేషన్?
కెనాల్ ఇరిగేషన్ కంటిన్యూస్ ఉంటుంది.
అంటే
ఇప్పుడు తగ్గించి ఇప్పుడు ఆగే ఆగింది.
మా స్టూడెంట్స్ని కోకోనట్ ఇన్స్టిట్యూషన్ అంబాజీపేట తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ చేత మొత్తం అంతా చెప్పించాను. అక్కడ హార్టికల్చర్ ఒక ఆయన ఉన్నారు
వచ్చండి, లోపల వచ్చింది.
అన్నమాట.
Unfortunately I miss ఎంత బాగా చేసి ఎంఎస్సి చేసి నా దగ్గర ఉన్నప్పుడు.
అబ్బాయి గారు ఇది ఇదేంటండి ఇది కోకో?
ఇది కోకో అండి.
ఆ, అంటే ఇది ఆ కాయని పచ్చింది ఇలా వస్తుందండి.
కోకో బ్రేకింగ్ ఆ కాయని బద్దలు కొడితే ఇలా వస్తుంది. దీన్ని ఇలా గు- గుంజులో పిసికేస్తే ఆ గుంజు ఉన్నది పోతాయి, గింజలు వస్తాయి.
ఆ, ఆ గింజలు వస్తాయి. ఆ, ఈ తెల్లది మెటీరియల్ ఏం చేస్తారు గోవింద్ గారు చూడండి,
ఆ తెల్ల మెటీరియల్ బయటకు వదిలేస్తాం, బయటకు వదిలేస్తాం, వాటర్ కింద వెళ్ళిపోతుంది.
వాటర్ కింద వెళ్ళిపోద్దండి అది.
వాటర్ కింద వెళ్ళిపోతుందండి.
అది అలా ఉంచేసినా కానీ ఇలా పిసికేసిన తర్వాత అది కారిపోతుంది.
ఆ,
అది
ఆహా. అంటే ఇలాగే ఎండబెట్టడానికి వీల్లేదు.
లేదు లేదు లేదు, మొత్తం దీని నుంచి గింజలు తీయాలి.
ఇదిగో ముద్రే కొట్టమని చెప్పింది.
దీన్ని దీన్ని గింజలు తీసి వైట్ మెటీరియల్ తీసేసి అప్పుడు ఆ గింజలు పెట్టాలి.
ఆ, తీసేసి అలా ఆ- ఆ గింజలు వదిలేయాలి.
ఓకే.